హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పాఠశాలలో ఇవన్నీ నిషేధం, వీటిని ఉల్లంఘిస్తే తప్పవు కఠిన చర్యలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించేవారు, విద్యాయేతర కార్యక్రమాలు నిర్వహించేవారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విద్యాయేతర కార్యక్రమాలపై నిషేధం విధించింది. ఈ మేరకు రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయ రామరాజు ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఉత్తర్వులను అన్ని జిల్లా విద్యాశాఖ అధికారులకు పంపారు. ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో నిర్వహించకూడదని అంశాలను తెలియజేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను అమలు చేయాలని స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వ నిర్వహణలో ఉన్న పాఠశాల ప్రాంగణాల్లో రాజకీయ లేదా మత వివాహాలు వంటి కార్యకలాపాలపై పాఠశాల విద్యాశాఖ నిషేధం విధించిందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల జాయింట్ డైరెక్టర్లు, జిల్లా విద్యాశాఖ అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. డిఈఓల ప్రధానోపాధ్యాయులు ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాల ప్రాంగణంలో అనుమతిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. పాఠశాల ప్రారంభ సమయానికి ముందు, తర్వాత లేదా సెలవు రోజుల్లో ఇలాంటి కార్యకలాపాలకు, ప్రైవేట్ ఈవెంట్లకు కూడా పాఠశాలల ప్రాంగణాలు ఇవ్వడాన్ని తీవ్రమైన ఉల్లంఘనగా పరిగణిస్తామని ఆదేశాల్లో స్పష్టం చేశారు. ఇక ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు స్పష్టం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.